డ్యూటీలో ఉండగా రెండు సంఘటనలు జరిగాయి. మీ అందరికీ తెలిసిందే, నేను ఆర్టీసీ బస్సులో బస్ కండక్టర్ పనిచేస్తున్నాను. నిన్న రాయదుర్గం టు ఉరవకొండ డ్యూటీలో ఉండగా బస్సు రద్దీ కారణంగా బస్సులో నూరు మంది పైగా ప్రయాణికులు ఉన్నారు. అందులో ప్రతి ఒక్కరు కూడా నూర్లు, ఇన్నూర్లు, ఐనూర్లే ఇచ్చారు. తర్వాత ఉరవకొండలో దిగేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చిల్లర ప్రాబ్లం వల్ల ఇద్దరు ఇద్దరు కనిపించాను. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళిపోయారు. అందులో ఒక అన్న మాత్రం, ఒకసారి మాత్రం కనిపించగా నాకొద్దు అని చెప్పేసి ఎనికిచ్చి వెళ్ళిపోయాడు. తర్వాత అందరికీ చిల్లర ఇచ్చిన తర్వాత ఆయన మళ్ళీ వచ్చాడు. సార్, మీ చేతిలో ఉన్నాయి కదా చిల్లరలు, ఇవ్వండి అన్నాడు. లేదు సార్, నేను ఇంకా డ్యూటీ చెయ్యాలి, ఈ విధంగా ఇద్దరిద్దరికి కనిపించడానికైనా డబ్బులు కావాలని చెప్పేసి చెప్పాను. అతను వినిపించుకోలేదు. సరే అని చెప్పేసి ఆ నూరు రూపాయలు నా చేతిలోకి ఇచ్చి వెళ్ళిపోయాడు. మళ్ళీ వచ్చాడు, మళ్ళీ అడిగాడు. లేదు సార్, ప్రాబ్లం అని చెప్పాడు. తర్వాత నేను టిఫిన్కి వెళ్ళాను. టిఫిన్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ బస్సు బయలుదే కదులుతుండగా మళ్ళీ అతడు నూరు రూపాయలు తీసుకొని వెళ్ళిపోండి, నాకొద్దు, మీ అరవై రూపాయలు నాకు అవసరం లేదని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోండి చెప్పాను. అతడు తీసుకోపోయాడు. కానీ అతడు నిజాయితీగా మళ్ళీ వెనక్కి వచ్చి చిల్లర చేయించుకొని వచ్చి నా పరిస్థితిని అర్థం చేసుకుని ఆ నూరు రూపాయల్లో నా భాగం కావాల్సిన అరవై రూపాయలు ఇచ్చి వెళ్ళాడు. రూపాయలు చేతికి ఇచ్చినప్పుడు టౌన్లో ఎవరు చూస్తారులే, కండక్టర్ ఎక్కడ కనబడతారులే అని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోవచ్చు. కానీ అతడు మాత్రం నీతి నిజాయితీగా చిల్లర చేపించుకొని వచ్చి నాకు అరవై రూపాయలు ఇచ్చి వెళ్ళాడు. అంతేకాదు, ఇంకొక ఇద్దరు ముసలి వాళ్ళు ఎక్కారు. వాళ్ళు మాల్యం టు ఉరవకొండ ఎక్కారు. నాకు ఇన్నూరు రూపాయలు ఇచ్చారంట. కానీ టికెట్ మీద నలభై రూపాయలు మాత్రమే రాసి ఉంది. దిగేటప్పుడు చిల్లర అడగగా నేను నలభై రూపాయలు ఇచ్చాను. కానీ వాళ్ళు మాత్రం సార్ మేము రెండు వందలు ఇచ్చాము అని చెప్పి చెప్పారు. లేదన్నా ఒకసారి చూసుకోండి, ఎందుకంటే మీరు ఇచ్చిండేది రెండు వందలు ఇచ్చినా కూడా నూరు రూపాయలు ఇచ్చేసింటాను నేను, నలభై రూపాయలు మాత్రం టికెట్ మీద ఉంది అని చెప్పాను. కానీ వాళ్ళు వినిపించుకోలేదు. లేదు, నీకు రెండు వందలు ఇచ్చాము, నువ్వు నూరు రూపాయలు నాకు ఇవ్వాలని చెప్పేసి అడిగారు. సరే అని చెప్పేసి మళ్ళీ వాళ్ళకు మళ్ళీ ఏం చేశాను నేను, నా పొరపాటు ఉంటుందేమో చెప్పేసి నూరు రూపాయలు మళ్ళీ తిరిగి ఇచ్చేసాను. అంటే నలభై రూపాయలు చిల్లరతో పాటు రాయని నూరు రూపాయలు కూడా ఇచ్చేసాను. తర్వాత వాళ్ళు కొద్దిసేపు ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి బస్సు వెళ్తుండగా మళ్ళీ వచ్చి నూరు రూపాయలు నా చేతికి ఇచ్చారు. లేదు సార్ సారీ, నువ్వు ఇచ్చిన నూరు రూపాయలు ముందే ఇచ్చావు, నా ప్యాకెట్లో ఉంది, నేను చూసుకోలేని చెప్పేసి మళ్ళీ నిజాయితీగా నూరు రూపాయలు తెచ్చి నాకు ఇచ్చాడు. ఇక్కడ చూడండి, నీతి నిజాయితీగా ఇద్దరు ప్రయాణికులు కూడా తమ సొమ్మును మాత్రమే తాము తీసుకుని మిగతా సొమ్మును ఎట్టి పరిస్థితులను కండక్టర్ అందించాలి, ఎవరిది వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి దృఢ సంకల్పంతో, మంచి నిర్ణయంతో, నిస్వార్థంతో వాళ్ళు ఉన్నారు. ఇలాంటి నిజాయితీ గల వ్యక్తులు మన దేశంలో ఎక్కువ మంది ఉన్నట్లయితే, ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్నట్లయితే మన కోసం, మన ప్రాణాల కోసం, మన బార్డర్లో ప్రాణాలు బలిగొంటున్న ఆర్మీ జవాన్లు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నా, వాళ్ళు కష్టపడుతున్నా, వాళ్ళు ప్రాణం కోల్పోతున్నా, వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి దేశాన్ని కాపాడుతున్న దానికి ఒక అర్థం ఉంటుంది.